నమస్తే ఫ్రెండ్స్, నేను Madhavi. Welcome to our channel. మీరు చూస్తున్న ఈ దొండ మొక్క మొక్క ట్రిమ్ చేశానండి. అంటే ఆల్మోస్ట్ హార్డ్ ప్రూన్ చేసేసాను. తర్వాత పక్క నుండి చిగుర్లు వచ్చి ఇప్పటికి నేను దీని నుంచి దొండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటూనే ఉన్నానండి. సో ఈ దొండ మొక్కని కట్ చేసిన తర్వాత నేను ఒక కూలర్ టబ్లో పెట్టాను. సో అది ఇప్పుడు ఏ పొజిషన్లో ఉంది అంటే కట్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకి చిగురు వస్తుంది అన్నది నేను వీడియోలో షేర్ చేస్తానండి. మన టెర్రస్ గార్డెన్లో ఒక్క దొండ మొక్క ఉంటే సరిపోతుందండి. దాని కటింగ్ని మళ్ళీ మనం వేరే కంటైనర్లో పెట్టి చాలా మొక్కల్ని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇక్కడ అంతా కూడా నేను హార్వెస్ట్ తీసేసుకున్నాను. సో ఇక్కడ చూస్తారా, ప్రతి ఒక్క ఆకుకి చక్కగా చిన్నగా పూత వచ్చి కాయలు ఎంత బాగా వస్తున్నాయో.
ఇలా మొక్కని ప్రూన్ చేసిన తర్వాత నేను ఇలాగ రౌండ్గా దీన్ని చుట్టేసి డైరెక్ట్గా మట్టిలో పెట్టేస్తానండి. మనకి ఈ కొమ్మ కొద్దిగా పెన్సిల్ సైజ్ అంత లావుగా ఉన్నట్టయితే తొందరగా వీటి కనుపుల దగ్గర నుండి మనం చిగుర్లు అన్నది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇక ఈ కటింగ్ ఈ కంటైనర్లో పెట్టి నెల రోజులు అవుతుందండి. నాకు నెల రోజులకి ఇలా ఈ కనుపు దగ్గర నుండి ఇలా చిన్నగా చిగురు రావడం స్టార్ట్ అయింది. నేను ప్రతిరోజు దీనికి వాటర్ ఇచ్చాను, ఇంకా అలాగే కొద్దిగా ఎరువు కూడా ఇచ్చానండి. సో నెల రోజులకైతే నాకు ఈ పెట్టిన కటింగ్ బ్రతికింది. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. సో నేను ఈ దొండ మొక్క ఎండిపోతుందేమో అని అనుకున్నాను, కానీ చాలా బాగా వస్తుందండి. చూస్తారా, చక్కగా ఇంకొక రెండు ఆకులు యాడ్ అయినాయి వీటికి. ఇక ఈ దొండ మొక్క బ్రతికినట్టేనండి.
ఎంత బాగా పాకుతుందో. ఈ చిక్కుడు తీగకి అల్లుకుంది ఇది. దీనికి చక్కగా తాడు కడితే కొద్దిగా తొందరగా గ్రోత్ వస్తుందండి. ఇదిగోండి, ఇంత తీగ వచ్చింది. మా మిద్దె తోటలో ఇది మొదటి ప్యాషన్ ఫ్రూట్. చాలా పూలు వస్తున్నాయండి, కానీ ఎండకు మరి ఇది ఫస్ట్ టైం ఇలా ఫ్లవరింగ్ రావడమో తెలియదు, కానీ ఇలా పూత అంతా కూడా ఎండిపోతుంది. మొత్తం ఫ్లవర్ అంతా కూడా ఓపెన్ అవ్వకుండానే ఎండిపోతుంది. ప్యాషన్ ఫ్రూట్ నేను ఈ పెద్ద సైజు బ్లూ డ్రమ్లో పెట్టాను. ఇది విత్తనం నుండి పెట్టానండి. ఇంకా అలాగే ఇంకొక కంటైనర్లో కూడా నేను ప్యాషన్ ఫ్రూట్ పెట్టాను. ఇది కూడా విత్తనం నుండి. ఇది కూడా ఇప్పుడే చిన్నగా ఫ్లవర్ వస్తుంది ఇక్కడ.
ఈ సీడ్లెస్ నిమ్మ నరహరి గారి దగ్గర నుంచి తెచ్చానండి. నేను పాత వీడియోస్లో చూపించాను ఈ మొక్క పూత ఎలాగ వచ్చింది అనేసి. సో కాయలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో. సైజ్ అయితే చాలా పెద్దగా నారింజ కాయ అంత సైజ్ అయినాయి ఇప్పటికివి. పెద్ద సైజులో వస్తున్నాయి ఇవి కాయలైతే.